Bigg Boss season 8లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అడుగుపెట్టిన నిఖిల్కి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఫ్యాన్సే కాకుండా బయటున్న ఆడియన్స్తో పాటు సెలబ్రిటీలు సైతం తన ఆట తీరుతో ఆకట్టుకున్నాడనే చెప్పాలి. అంతెందుకు, సెలబ్రిటీ పిల్లలు కూడా. ఇక అసలు విషయానికి వచ్చేస్తున్నానండి. bigg boss season 8లో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా హరితేజ బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టింది. ఇక ఇందులో భాగంగా తన పాప అయిన కూతురు స్టేజ్ మీదకి వచ్చింది. ఇక నాగార్జున గారు అడిగినట్టు ప్రోమోలు అయితే చూపించారు. నువ్వు మీ మమ్మీని మిస్ అవుతావంటే ఎందుకు మిస్ అవుతాను, నేను ఎప్పుడు చూసినా అమ్మ టీవీలో కనిపిస్తుంది కదా అంటూ మంచిగా మాట్లాడింది. ఇక తర్వాత నువ్వు బిగ్ బాస్ చూసావా అంటూ హోస్ట్ నాగార్జున ఆ పాపని అడిగితే ఓ చూశాను అంటూ చెప్పుకొచ్చింది. మరి నీకు ఇప్పుడున్న హౌస్లో ఎవరంటే ఇష్టం చెప్పు మీ మమ్మీ కాకుండా అంటే నాకు ఇష్టమైన కంటెస్టెంట్ ఇప్పుడున్న వాళ్ళలో నిఖిల్ మామ అంటూ చెప్పుకొచ్చింది. నిఖిల్ మామ ఎందుకు అంత ఇష్టం అంటే నిఖిల్ మామ గేమ్ బాగా ఆడతాడు, అంతేకాకుండా అందరితో బాగా మాట్లాడతాడు, సైలెంట్గా ఉంటాడు, అందుకే నాకు నిఖిల్ మామ అంటే చాలా ఇష్టం అంటూ చెప్పడంతో ఒక్కసారిగా నిఖిల్ హరితేజాల పాపకి లవ్ you నాన్న అంటే లవ్ you two మామ అంటూ చెప్పుకొచ్చింది. ఇక తర్వాత నిఖిల్ మామ తర్వాత ఇంకెవరి ఇష్టం అంటే యష్మి అక్క ఇష్టం అని చెప్పింది. ఎందుకు యష్మి అక్క అంటే అంత ఇష్టం అంటే యష్మి అక్క నాలాగా క్యూట్గా ఉంటుంది కాబట్టి అని చెప్పడంతో హో స్వీట్ అంటూ యష్మి అంటుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే ప్రతి ఒక్క హౌస్ మేటే కాకుండా బయట ఉన్న సెలబ్రిటీల పిల్లలు సైతం నిఖిల్ని ఇష్టపడుతున్నారు. ఇక విన్నర్ అయ్యే వాళ్ళకి ఇంతకన్నా ఏం కావాలి? నిఖిల్ గనక ఇలాగే తన గేమ్ని ఇంప్రూవ్ చేసుకుంటూ అందరినీ ఆకట్టుకుంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చినా సరే, ఏ కార్డ్ ఎంట్రీస్ వచ్చినా సరే తన విన్నర్ అవ్వడం పక్కా ఖాయం. మరి ముద్దు ముద్దు మాటలతో హరితేజ వాళ్ళ కూతురు నిఖిల్ మామ ఇష్టమన్న దానిపై మీరేమంటారనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.